త్రిశూలాయ నమః. నైరుతి ద్వారే ఓం హ్రీం గణనాథాయ నమః. ఓం హ్రీం నిరుదయ నమః. ఓం హ్రీం త్రిశూలాయ నమః. పశ్చిమ ద్వారే ఓం హ్రీం ప్రమదాధిపాయ నమః. ఓం హ్రీం మృత్యుంజయ నమః. ఓం హ్రీం వరుణాయ నమః. ఓం హ్రీం త్రిశూలాయ నమః. వాయువేదారే ఓం హ్రీం అనేకాత్మనే నమః. ఓం హ్రీం వాయువే నమః. ఓం హ్రీం త్రిశూలాయ నమః. ఉత్తర ద్వారే ఓం హ్రీం దక్షాత్మహరాయ నమః. ఓం హ్రీం హరాయ నమః. ఓం హ్రీం కుబేరాయ నమః. ఓం హ్రీం త్రిశూలాయ నమః. ఈశాన్య ద్వారే ఓం హ్రీం. మా దీపాలు ఉండగానే అర్చన జరగాల. కానీ నూనె వేసుకోండి, మధ్యలో ఇబ్బంది లేకుండా, శాంతం కాకుండా దీపం నూనె వేసుకుంటూ ఉండండి చూసుకొని.
ముందుకెళ్ళండి.
అమ్మా మీరు ఇంకా ఇట్లా కొంచెం జరుపుకోండి, సర్దు సర్దుకోండి అక్కడ పూజ.
డబ్బా ఈడే ఉంది. లైట్లు ఆఫ్ చేయండి.
అమ్మా ఊరికి వెలిగించి తృప్తిపడాలో పూజ చేసుకోవాలా? కానీ ఎంతసేపులో
నువ్వు మన ఆఫ్ చేస్తలే, లైట్ ఆఫ్ చేయను అన్నారు.
మొత్తం ఆఫ్ చేయాలి.
లోపలికి కాదు, లోపల లోపల మధ్యలో
లోపలికి కాదు, లోపలి అక్కడ కాదు.
లోపల ఒకటి ఉంది,
ఇవి రెండు వేయండి.
ఇవి
మధ్య
దాని పక్కది కుడి పక్కది, కుడి పక్కన
లోపల లోపల ఉన్నాయి. అదొకటి వేయి.
అది వద్దు, ఈతలది చిన్నది,
ఏది
దానికి ఈతలది
సెకండ్ది వేయరా? అక్కడ సెకండ్ది అది వేసి అది ఆఫ్ చేయి.
అవతల ఆఫ్ చేయి,
పక్క
అది ఆఫ్ చేయి.
పక్కది ఆఫ్ చేయి, అది రైట్.
పక్క ఇటు సైడ్ అది.
ఇది కూడా ఆఫ్ చేసి మొత్తం అక్కడ ఆఫ్ చేయాలి స్విచ్, స్విచ్ అక్కడ ఆఫ్ చేయాలి. పోయింది, అయిపోయిందా? ఏదో శోభక్క అక్షతలు తీసుకొని మల్లేశ్వరక్క కుమారక్క ముగ్గురు ఆ పక్కన పెట్టుకోండి.
మధ్యలో ఉన్నాయి.
అక్షంతలు పెట్టుకోండి. మీరు మాట్లాడద్దండి. ఇంకా వెలిగించిన అమ్మ పూజ ప్రారంభించాలా? సైడ్ ఇమ్మా, సైడ్ ఇవ్వాలా? ఆ పక్కన కూర్చొని పూజ కూర్చోండి. అక్షంతలు రెండు రెండు గింజలు పక్కన వేయండి, దీపం పైన వేయకుండా చెప్పినప్పుడు. అమ్మా నువ్వు మీరు నెయ్యి వేస్తానే సరిపోతుంది. పిండి దీపాలలో దాంట్లో కొంచెం మళ్ళీ ఎత్తులేండి. అయిపోయిందంటే నేను పూజ ప్రారంభించవచ్చు.
పక్క జరిగింది మళ్ళీ పూజ.
సైడ్ కుమార్ కూర్చో, కూర్చో. అక్షంతలు తీసుకుని కొద్ది కొద్దిగా దీపం పైన వేయకుండా పక్కన వేయండి. మాట్లాడద్దండి అమ్మా, నిశ్శబ్దంగా అంటే పూజ ప్రారంభించవచ్చు. కూర్చోండమ్మా. కింద పీఠ భాగంలో అక్షంతలు వేయండమ్మా. పీఠస్య పూర్వద్వారే ఓం హ్రీం దివిష్టాయ నమః. అక్షంతలు వేయాలని నేనేం చెప్పి ఊరికి ఉపయోగం లేదు అమ్మా. పీఠ భాగం ముందు ఎక్కడ పీఠం ఎక్కడ ఉంటుంది? శివలింగం ఆకారం ఉంటుంది, కింద భాగంలో పీఠము, అక్కడ ముందు పక్కన వేయండి చెప్పినప్పుడు. పీఠస్య పూర్వద్వారే ఓం హ్రీం దివిష్టాయ నమః, ఓం హ్రీం అంబికానాథాయ నమః నమః అన్నప్పుడు వేయండి అక్షంతలు. ఓం హ్రీం ఇంద్రాయ నమః. పైన దీపాల పైన వేయద్దు, ఎక్కువ వేయద్దు, రెండు గింజలే, మనిషికి ఒక్క గింజలే వేయాలి, ఎక్కువ వేయద్దు. కుప్పలు కుప్పలు వేస్తే ఇబ్బంది కష్టం. అందుకే ఇద్దరికే ఇచ్చిన అక్షంతలు. లాస్ట్ లో వెళ్తారు, అందరూ వేసి నమస్కారం చేసుకుంటారు. లాస్ట్ లో తీసుకొని చేతిలో పట్టుకొని నమస్తే అనుకోండి. ఇద్దరు మాత్రమే వేయండి ముందు పక్కన, రెండు రెండు గింజలు ఎక్కువ వేయద్దు. ఓం హ్రీం అంబికాయ నమః, హ్రీం ఇంద్రాయ నమః, హ్రీం తత్పురుషాద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నానావిధ దివ్య పరిమళపత్ర పుష్పాని అక్షతాని సమర్పయామి. పుష్పము అక్షతలు వేసేయండి అమ్మా. అగరబత్తులు తీసుకొని వెలిగించి అక్కడి నుంచి తిప్పండి. ఉండేవాళ్ళు ఎక్కువ వెలిగించకుండా ఒక ఐదు తీసుకొని అందరి చేతులు మార్చుకోండి. మీద పడతారు, అందరికి ఇబ్బంది కదా. ఓం హిరణ్యవాసం మధోహ అక్కడి నుంచి లోపల ఉండేటువంటి మూర్తికి కూడా తిప్పండి. అమ్మవారికి కూడా తర్వాత తత్పురుషాత్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. కాత్య అమ్మవారికి కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ మీనాక్షి దేవస్వర సుందరే సుసంధితాభ్యో నమః. భవానీ శంకర సుసంధితాభ్యో నమః. అంబికే సుసంధితాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం బ్రహ్మ ఆచమని ఒక చుక్క నీళ్లు కింద వదిలేసేయండి. ఆచమనం కింద పెట్టద్దు, దీపం హారతి కింద పెట్టద్దు, నీళ్లు వదిలేసి కింద అంతే. నీళ్ళు ఒక చుక్క అక్కడ వదిలేసేది చాలు. నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. అందరు నమస్కారం చేసుకోండి మా. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హారతి అందరూ తీసుకోండి అమ్మా. జాగ్రత్త అమ్మా, పెద్దమ్మ జాగ్రత్త. నీ చెత్తను ఇచ్చేసి అందరికి ఇచ్చేసి అమ్మ అందరూ అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. అందరు లోపలికి రండి, ప్రాంగణం లోపలికి సర్దుకోండి. కొన్ని అక్షంతలు వేయండి. పునః పూజాంజకర్ష్యే చతురం పరికల్పమి చామరం పరికల్పమి నిత్యం పరికల్పమి గీతం పరికల్పమి అశ్వారోహ పరికల్పమి రథారోహ పరికల్పమి గజారోహ పరికల్పమి సముద్రాజ శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. సుపూజానామం కలవ పూజా శ్రేష్ఠమయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అందరూ పుష్పాలు చేతికి తీసుకోండి. నమశివాయ అనుకోండి. ఇప్పుడే వేయద్దు, ఇప్పుడే వేయద్దు, చేతికి తీసుకోండి. ప్లేట్ బయటకు తీసుకొని అట్లా పంపచ్చు కదా, అందరూ వచ్చి అక్కడ వంగకుండా ప్లేట్ తీసుకోండి అమ్మా. అందరికీ ఉండే వాళ్ళకి అందరికీ ఒకటి వచ్చినా కూడా ఒకటే పుష్పం తీసుకోండి. మనసులో నమశివాయ అనుకోండి, మాట్లాడద్దమ్మా, నమశివాయ అనుకుంటూ ఉండండి. శివాయ గురవే నమః. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
దసరాకి
నేను ఎప్పుడు ఇలా అబ్బ చెప్ చెప్పింటే వేరే చెప్పినారు స్వాములు చెప్పింటే దసరాలు అప్పుడు ఇయ్యండి నేను.
సాంగ్ చెప్పింటే ఇచ్చినారు. ఉమ్.
మీరు ఎప్పుడు ఇచ్చినారు?
ఇప్పుడు మనం బేసవారం ఇచ్చినాం. మనం దీపాలు పెట్టినాం కదా నెలంతా, ఇస్తే మా మంచిదని.
ఏదో దీపదానం చేసిన మంచిదంట.
అదే క్యాలెండర్ లో ఆదివారం అంతవరకు కార్తీక అని వేసినారు.
అర్చనలు అంతే ఇంకా ఉదయం మిగులుతుంది రేపు ఈరోజు
రేపు పొద్దున వరకే అంటారు, రేపు మొన్నటి వరకు అంటారు ఏందో.
పది వరకే అంటే మొన్నాడు మనం దీపాలు వదిలి.